మరొక అంశం ఏమని చెప్పిళ్ళు, పింఛను నాలుగు వేలు కాదు రెండు వేలే. ఆసరా పింఛన్లు ఆసరా పింఛన్లనే ఇచ్చే ఇస్తున్న సర్కార్ మెజార్టీ జిల్లాలలో ఇంకా ప్రారంభం కాలే. ఈ నెల రెండు వేలు, వచ్చే నెల నాలుగు వేలు అంటూ ఎన్నికలలో ప్రచారం చేస్తున్న రేవంత్ రెడ్డి ఎన్నికలయ్యాక ఊసే ఎత్తని వైనం. కాంగ్రెస్ సర్కార్పై మండిపడుతున్న పింఛన్దారులు. ఒక్కసారి మీరు ఆలోచించాలి. ఇప్పుడు రంజిత్ ప్రశ్నిస్తున్నాడంటే దాంట్లో అర్థం పరమార్థం ఉంటది. చాలా మంది తెలియదు సన్నాసులు ఏంది మన వీడియోలు పెట్టుకొని ఏదో కౌంటర్ అటాక్ ఇస్తున్నారట, చిల్లరగాళ్ళు వంద మాట్లాడతారు, మనకెందుకు. కానీ నేనేం చెప్తున్నానంటే నాటు విపక్షంగా ఉన్నప్పుడు అంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ పదవ తారీఖు లోపు నేను విపక్షంగా మాట్లాడిన, ఇదే బీఆర్ఎస్ పార్టీని పూర్తి స్థాయిలో విమర్శలు చేసిన, నేను మనసాక్షిగా చెప్తున్నా. తర్వాత నేను ఒక స్టాండ్ తీసుకున్నా. ఏంది, ఓకే కొత్త ప్రభుత్వాన్ని మనసా వాచ కర్మన పోరాటం చేసినాం, మన ప్రాణాలు అడ్డం పెట్టినాం, మనం పోరాటం చేసి పూర్తి స్థాయిలో ప్రభుత్వ మార్పు అనేది జరిగింది. సో ఇప్పుడు పింఛన్లకు వద్దాం. పింఛన్లకు సంబంధించి ఎన్నికల ప్రచారంలో అరచేతిలో స్వర్గం చూపించింది కాంగ్రెస్ పార్టీ. నేడు అటు రైతులను ఇటు పింఛన్దారులను త్రిశకంకు స్వర్గంలో పడేసినట్లుగా ఉంది పరిస్థితి. మేము అధికారంలోకి వస్తే అది చేస్తాం, ఇది చేస్తాం, ఏంది పింఛన్ అతి ఇస్తాం, ఆ ఇంత ఇస్తామంటూ తెగ ప్రచారం చేసుకున్న కాంగ్రెస్ ఇప్పుడు మాత్రం గమ్మున మోసుకుంది. గత ప్రభుత్వం ఆపన్న హస్తం పేరిటిచ్చిన పింఛన్లే ఇస్తుంది. ఆపన్న హస్తం పథకం కింద పింఛన్దారులకు రెండు వేల పదహారు రూపాయలను వచ్చేవి అయితే కాంగ్రెస్ ఈ డబ్బులను నాలుగు వేలు చేస్తామంటూ కూడా ప్రచారం చేసింది. దీంతో చాలా మంది హామీలకు ఆకర్షితులయ్యారు. ఇప్పుడు ఓటేసిన వారికి మొండి చేయి చూపింది. ఆ చేయి గుర్తు పార్టీ పాత డబ్బులనే వాళ్ళకి ఇచ్చింది. దీంతో వృద్ధులకు ఇతర పింఛన్దారులకు సంబంధించి తీవ్ర నిరాశకు గురవుతున్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉత్తమ ముచ్చటే అంటూ కూడా మండిపడుతున్నారు లబ్ధిదారులు. చేయూత అంటూ ఆశ పెట్టిన కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక పాత డబ్బులనే వేస్తుంది అని మండిపడుతున్నారు. కాంట్రాక్టర్లకు ఆ ఇచ్చుకోవడానికి, ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చడానికి, నెల నెల జీతాలకు ఆ ఇచ్చుకోవడానికి అయితే సర్కార్ ఖజానాలో డబ్బులు ఉంటాయి కానీ తమకు ఇవ్వడానికి ఉండవా అంటూ కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమని చెప్పిందంటే గిట్లా గిట్లా అధికారంలోకి రాగానే గట్ల పింఛన్లు ఇస్తా అన్నారు. ఎంత ఇస్తా అన్నారు? నాలుగు వేల రూపాయలు ఇస్తా అన్నారు. రెండు వేలు కాదు నాలుగు వేల రూపాయలు పింఛన్లు ఇస్తా అన్నారు. ఆల్రెడీ నెలైపోయింది, జాడపత్తలేదు. మళ్ళా గదే కేసీఆర్ ప్రవేశపెట్టిన రెండు వేల పథకాన్ని ఇస్తున్న పరిస్థితి కనబడతాను. నేను చెప్తున్నా కదా, వాస్తవం ఇది. పింఛన్ అనేది వృద్ధులకు, ఒంటరి మహిళలకు, ఆ ఏంది అంటే ఈ రోజులలో కొడుకులు బిడ్డలు వాళ్ళని నమ్ముకుంటే, ఇప్పుడు బిడ్డ అంటే పెళ్లి చేసి సాగనంపేస్తాం. ఇద్దరు బిడ్డలు ఉన్న వృద్ధులది ఇక అరణ్య రోదన. లేదా కొడుకులకు సంబంధించి తీర్చిదిద్దడానికి వాళ్ళ చెమట చుక్క, వాళ్ళ రక్తాన్ని చెమట చుక్కగా మార్చి వాళ్ళ భవిష్యత్తును తీర్చిదిద్దితే ఆ కొడుకు ఆ మంచి జీవితంలో మంచి గొప్ప వ్యక్తిగా మారితే ప్రాబ్లం లేదు. అతను ఒక తాగుబోతూ బానిసనో లేకపోతే ఇతరత్ర వ్యసనాలకు గనక మారితే ఆ తల్లిదండ్రుల గోస అరణ్యమైన బాధన, ఇక దాన్ని వర్ణించడానికి కూడా ఉండదు. ఇంకొక దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఈ రోజులలో నేను ఆస్ట్రేలియాలో ఉంటున్నా, అమెరికాలో ఉంటున్నా, జర్మనీలో ఉంటున్నా, జపాన్లో ఉంటున్నా, సింగపూర్లో ఉంటున్నా, స్విట్జర్లాండ్లో ఉంటున్నా, లేకపోతే సౌత్ ఆఫ్రికాలో ఉంటున్నా, కొరియాలో ఉంటున్నా, ఆ ఇతరత్ర దేశాల పేరు చెప్పి అభ్రపరుస్తున్నారు. కానీ వాళ్ళ తల్లిదండ్రులను పూర్తిగా కూడా కొంతమంది దుర్మార్గులు, కొంతమంది నీచులు అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. వాళ్ళ తల్లిదండ్రులను అనాథాశ్రమంలో వేస్తే దాని ఇంతకంటే దౌర్భాగ్యం ఉండదు. సో అలాంటి వాళ్ళ కోసం పూర్తి స్థాయిలో కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే నీ ఇంటి కొడుకుగా నేనున్నా, పూర్తి స్థాయిలో కూడా సహకారం అందిస్తా అంటూ కూడా ఆ చెప్తూ కూడా పూర్తి స్థాయిలో కూడా వాళ్ళకు సహకారం అందించిన పరిస్థితి కనబడ్డది. ఇక దీనికి ఇంతకంటే నిదర్శనం ఇంకోటి లేదు అని చెప్పడంలో కూడా ఎలాంటి డౌట్ లేదు మిత్రులారా. ఇక ఇలాంటి గొప్ప వ్యక్తులకు కూడా మనం ఆ ఏంది అంటే కేసీఆర్ ఇంత చేసినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నాలుగు వేలు ఇస్తా అని చెప్పి ఇప్పటి వరకు హామీని అమలు చేసుకోలేకపోయింది. ఇక ఇంతకంటే దారుణం ఇంకోటి ఉండదేమో బహుశా. చూడండి, ఇప్పటికీ వృద్ధులు ఇంకా ఎదురు చూపులు, ఎప్పుడు వస్తుందో రాదో తెలియని పరిస్థితి. గతంలోనే కేసీఆర్ ఓ సందర్భంలో చెప్పిండు, నేను ప్రభుత్వం గనక మీకై మీరు గనక పూర్తి స్థాయిలో కూడా ప్రభుత్వాన్ని మారిస్తే రాబోయే ప్రభుత్వాలు నేను ఇచ్చే సంక్షేమ పథకాలు ఏమి ఇయ్యి, అనవసరంగా ఎవడో ఏదో చెప్పిండని ఆ తాగిన ఏంది కోతి లెక్క మారకుర్రి, కుక్కలు చింపిన ఇస్తారా చేసుకోకుర్రి, చాలా ఆ డైలాగులు కూడా చెప్పిండు కేసీఆర్, చాలా ముచ్చట్లు కూడా చెప్పి చాలా క్లారిటీగా చెప్పిండు ప్రజలకు అర్థమయ్యే భాషలో. సో చాలా జాగ్రత్త. సో ఇంకా ఏంది అంటే పూర్తి స్థాయిలో కూడా ఈ హామీ ఎప్పటికి అమలు అవుతుంది అనేది కూడా ఇక్కడ నేను ఏమంటున్నా అంటే ప్రభుత్వానికి సంబంధించి కాస్త సమయం ఇవ్వాలని చాలా మంది అడుగుతా ఉన్నారు నన్ను. ఇప్పుడే ఎందుకన్నా వాళ్ళ మీద విమర్శలు. నేనేమంటున్నానంటే సమయం ఎట్లిస్తా ఇస్తా, ఏ విధంగా ఇస్తా, గత ప్రభుత్వం చేసే సంక్షేమ పథకాలను కంటిన్యూ చేయాలి. మరి ఇప్పటికీ పింఛన్ వల్లే కదా, రైతు బంధు వల్లే కదా, రైతు బీమాకు సంబంధించి ఇతరత్ర పథకాలు కూడా అమలు కాలే కదా. మరి కానప్పుడు మనం ఏ విధంగా అనేది కూడా మీరు చూడాల్సిన ఆ గత మీరు కొత్తగా వచ్చిన హామీలను వెంటనే అమలు చేయకపోయినా కూడా మీరు చెప్పిన డేట్లు ప్రకారమైన అమలు చేయాల్సిన బాధ్యత మీ మీద ఉంది కదా. ఆ రోజు డిసెంబర్ తొమ్మిదో తారీఖు మీరు బ్యాంకులకు వెళ్ళి ఇట్లా వెళ్ళి అట్లా రెండు లక్షలు తెచ్చుకున్నారు. ఎంతమంది రైతులకు సంబంధించి ఆశ పెట్టుకొని ఉండాలి, ఎంతమంది రైతులకు సంబంధించి పూర్తి స్థాయిలో భరోసా పెట్టుకొని ఉండాలి, ఎంతమంది రైతులకు సంబంధించి పూర్తిగా కూడా ఆ తమ ఒక నమ్మకం పెట్టుకొని ఉండాలి, ఎంతమంది ఓట్లు వేపించి ఉండాలి. మరి అలాంటివి కూడా మనం నమ్మాల్సిన బాధ్యత ఉంటది కదా. సో పూర్తి స్థాయిలో కూడా ఆ చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఇక ఇంకొక అంశానికి సంబంధించి కూడా నేను